సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. అంతకుముందు వారికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఓం నమో శివాయ అంటూ మార్మోగింది. భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేకంగా పూజలు మొక్కులు తీర్చుకున్నారు. వేకువ తెల్లవారుజామున స్వామిని దర్శనం చేసుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి అన్నారు. జాతర 5 రోజుల పాటు జరుగుతుందని తెలిపారు. లక్షల మంది వచ్చిన 5 రోజుల పాటు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సంవత్సరం సంవత్సరానికి జాతర దినదిన అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నానని చెప్పారు. కోటి రూపాయలతో గుడి రాజగోపురం నిర్మాణం చేపడతామని, జాతరకి కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు మంత్రి.
ప్రతిభాం త్రినేత్రాం భజేహమంభాం.